ఫస్ట్ టైం అడవిలో తేనె తీయడానికి వెళ్తున్నా, అందుకోసమే ఈ నిప్పు అంటిస్తున్నా పొగ రావడానికి. ఇంతవరకు ఎప్పుడు తీయలేదు, ఏ ఎక్స్పీరియన్స్ లేదు. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. ఒకటి తేనెతో వస్తా, లేకపోతే ఆ తేనెటీగలతో కుట్టించుకొని వస్తా. ఫస్ట్ టైం నేను నా ఫ్రెండ్ అయితే వెళ్ళాము. అక్కడ తేనెటీగలు లేస్తానే అసలు ఏం అర్థం కావడమే లేదు. లాస్ట్కి అయితే విజయం మన సొంతమైంది. తేనె ఎంత స్వచ్ఛమైందంటే ఏ షాపుల్లోకి వెళ్ళి కొనినా ఇంత స్వచ్ఛంగా అయితే దొరకదు. నేను నా ఫ్రెండ్ అయితే ఇంతవరకు ఎప్పుడు తీయలేదు కదా, అందుకోసం హ్యాండ్ గ్లౌజులు, మాస్కులు, జాకెట్లు మొత్తం వేసుకెళ్ళాము సేఫ్టీ. తేనె బయటికి తీస్తున్నాం కదా, ఒక్క ఈగైనా కుడుతుంది అనుకున్నా, ఒక్క ఈగగానే కుట్టదా. న్యాచురల్ తేనె బాగుంది, టేస్ట్ చూద్దాం పదండి. నేను దీన్ని అయితే ఒక అడ్వెంచర్ లాగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే కొద్దిగా ఏమైనా తప్పైనా ఆ తేనెటీగలు అయితే మనం వదలవు.
ए अंदर काटा निकालना है, अंदर ही गिर जाएगा पूरा।
మీలో ఎవరైనా ఇలా తినింటే ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి నాకు. న్యాచురల్ తేనె ఇది. ఇది మన బాడీకి, మన చిన్న పిల్లలకి ఎంత మంచిదంటే ఇది. ఈ తేనె అంటే ఎన్ని సంవత్సరాలు పెట్టినా ఇది చెడిపోదు. ఇది మన మెడికల్ పరంగా కూడా అంటే ఇది చాలా అంటే చాలా పనికి వస్తుంది. బయట ఎక్కడ దొరకదు, అప్పుడప్పుడు ఇట్లా దొరుకుతూ ఉంటుంది. సూపర్ ఉంది అసలుకి, న్యాచురల్ స్వీట్ ఇది.